ఆదర్శంగా నిలబడతామని రాష్ట్ర ముఖ్యమంత్రి టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖరరావు గారిని నేను ఆహ్వానించిన. నేను ఆ సమయానికి అమరవీరుల స్తూపం దగ్గరికి చేరుకున్నా. ఒకవేళ టీఆర్ఎస్కు చంద్రశేఖరరావు గారికి నా ఆహ్వానం నచ్చకపోయినా, నా సవాల్ను స్వీకరించకపోయినా, కేవలం మద్యాన్ని పైసలను పంచి ఎన్నికలలో నెగ్గాలన్నదే వాళ్ళ విధానం అయి ఉన్నా అక్కడికి వెళ్ళిన నన్ను పోలీసులతో అరెస్టు చేయించాల్సిన అవసరం ఏమొచ్చింది? రావడం రాకపోవడం అనేది టీఆర్ఎస్ పార్టీ ఇష్టం, రాకపోవడం అనేది చంద్రశేఖరరావు గారి విధానము. వారు రేపు జరగబోయే సాధారణ ఎన్నికలలో మద్యాన్ని ఏరులై పారించి వేల కోట్ల రూపాయలు పంచిపెట్టి ప్రజల్ని మోసం చేసి మూడోసారి ముఖ్యమంత్రి కావాలన్న కోరిక ఆయనకు ఉండొచ్చు. ఆయన విధానమే మద్యం పంచడం, పైసలతో ఓట్లు కొనుగోలు చేయడం అయి ఉండొచ్చు. కానీ ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా అమరవీరుల స్తూపాన్ని నేను దర్శించుకోవాలనుకుంటే పోలీసులు ముందస్తు అనుమతి తీసుకోవాలి, అది కూడా రిటర్నింగ్ అధికారి అనుమతి తీసుకోవాలి. నీకు అనుమతి లేదు, చంద్రశేఖరరావు గారిని నువ్వు ఎట్లా ఆహ్వానిస్తావు అని చెప్పి నన్ను అరెస్టు చేసి పోలీసులు నిర్బంధించి మా కార్యకర్తల మీద దాడి చేసి ఈరోజు ఇక్కడికి పరిణామాలు దాపురించినాయి. నేను సూటిగా అడుగుతున్నా, మీరు నిజంగానే ఉద్యమకారులైతే, నీతి నిజాయితీ పరులైతే, మీరు అంటున్న దాన్ని మీరు నమ్మితే, నిజంగానే ఈ పది సంవత్సరాలు మీరు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చున్నా, దళితుల మూడెకరాలు పంచినా, ఇంటికో ఉద్యోగం వచ్చినా, కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చినా, మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ వచ్చినా, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ అమలు చేసినా, ఏదైనా సరే ఎన్నికలలో మీరు ఇచ్చిన హామీలు, నీళ్లు, నిధులు, నియామకాలని ఏదైతే మీరు చెప్పిండ్రో ఇది ప్రజలు చెప్పలేదు, ప్రజలు మిమ్మల్ని అడగలేదు. ప్రజలు అడిగింది తెలంగాణ రాష్ట్రం, ప్రజలు కోరుకున్నది స్వరాష్ట్రం, స్వయం పరిపాలన, సామాజిక న్యాయం.